Hi friends, welcome to మన వ్లాగ్స్. ఈ రోజు వచ్చేసి రాజేష్ టాకీస్ దగ్గర ఉన్న అరేబియన్ మండికి అయితే వచ్చేసాం. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన గోదావరిఖనిలోనేనండి. సో నేనైతే ఎప్పటి నుంచో విజిట్ చేయాలి అనేసి అనుకున్నానండి. ఆ ఇది వచ్చేసి పక్కా ఫ్యామిలీ రెస్టారెంట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెస్టారెంట్కి వెళ్ళే ముందు ముందుగా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే లోపలికి వెళ్ళిపోయాను. అంబియన్స్ ఒక్కసారి చూడగానే నాకైతే సూపర్ గా అనిపించింది. మా ఆయనకి రా అనేసి చేయిస్తే మా ఆయన చూసారా, నాకు మాత్రం హెల్మెట్ ఇచ్చారండి. హస్బెండ్ తో ఇలా ఉంటదండి. మీ హస్బెండ్ కూడా ఇంతేనా? ఫస్ట్ అయితే కామెంట్ చేసేయండి. హెల్మెట్ అక్కడ పెట్టేసుకున్నాను. రాగానే మనం మనకైతే ఎంట్రీ సూప్ అయితే ఇచ్చేసారు. బట్ ఎంట్రీ సూప్ అయితే కొంచెం నాకు ఎందుకో సాఫ్రాన్ టేస్ట్ అయితే రాలేదు. మనం ప్రీవియస్ గా ఒక వీడియో అయితే చేసాం కదా, ఒక లాంగ్ వీడియో. ఇక్కడ సూప్ వచ్చేసి కొంచెం టేస్ట్ చేశాను, నాకు ఎందుకో చిన్న డిసాటిస్ఫాక్షన్ అయితే అనిపించింది. పాత దాని లెక్క అనిపించలేదు. సూప్ అయితే ఓకే ఓకేగా ఉంది. దాని తర్వాత మేము మేమైతే కాసేపు మాట్లాడుకున్నాము. అండ్ అదొకటే కాకుండా ఇక్కడ మండీలో అయితే మస్తు వెరైటీస్ ఉన్నాయండి. చికెన్, మటన్ అండ్ ప్రతి ఒక్కటి. కానీ ఎందుకో నాకు తెలీదు, కొంచెం ప్రైజెస్ అయితే కాస్ట్లీ అనిపించినాయి. అండ్ క్వాంటిటీ కూడా నాకైతే తక్కువ అనిపించింది. చాలా రోజుల తర్వాత బయటికి వచ్చాను. నా ఫేస్ లో ఓపిక లేదు, మీరు షార్ట్ వీడియోస్ లో గమనించి ఉంటారు. కానీ బయటికి వచ్చిన తర్వాత మరి మబ్బు ముఖం వేసుకుంటే బాగుండదు కదా. సో మన మండి అయితే వచ్చేసింది. చూసారా, నా ఫేస్ లో ఒక్కసారి ఆ మండిని చూడగానే గ్లో అయితే ఫాస్ట్ గా మీరు నా పొట్టలోకి వచ్చేసేయండి అనేసి మండిని అయితే ఇన్వైట్ చేస్తున్నాను. మెల్లగా మండి తీసి అలా పక్కన పెట్టేశాను. అక్కడ ముందున్న సూప్స్ ని కూడా పక్కన పెట్టేసేయాలి కదా, ఎందుకంటే మండి మనకు ఫస్ట్ ప్రియారిటీ కదా. ఎంట్రీ సూప్ అయితే ఇచ్చారు, కొంచెం నాకు నచ్చలేదు కాబట్టి నేనైతే పక్కన పెట్టేశాను. సో అక్కడ ఉన్న ఐటమ్స్ అయితే మాకైతే మండిలో ఏమేమి ఇచ్చారు అంటే ఒక పీస్ ఇచ్చారు, అండ్ ఒక రైతా ఇచ్చారు, ఒక రైతా అండ్ ఒక మైనస్ ఇచ్చారు, అండ్ టూ సూప్స్ ఇచ్చారు. అందులో ఒక సూప్ కూడా నాకైతే నచ్చలేదండి. మన లెగ్ పీస్ అండి, చూసారా. ఫస్ట్ అయితే హెల్దీగా క్యారెట్ కూడా ఇచ్చారు అండ్ కుకుంబర్ ఇచ్చారు, ఇవన్నీ ఇచ్చారు. కానీ నా కళ్ళు మొత్తం ఆ జ్యూస్ మీదనే పడిపోయింది. చిన్నగా సమ్ గ్రేవీ టైప్ ఉంది, జ్యూసీ జ్యూసీగా గ్రేవీ టైప్ ఉంది. ఇదైతే నాకైతే అస్సలు నచ్చలేదండి. ఫస్ట్ అయితే సూపర్ గా నచ్చేసింది. దాని తర్వాత మన అన్ని పక్కన పెట్టేసి, అంటే మనం హెల్దీ బ్యాచ్ కాదు కదా, సో ఫస్ట్ అయితే నాకు నచ్చిన సూప్ తోటి కొంచెం సూప్ అలా తీసుకొని కలుపుకొని తింటే ఉంది చూసారు. నా రియాక్షన్ చూసే మీరు చెప్పవచ్చండి. ఆ సూప్ బాగాలేదు కానీ నెక్స్ట్ లెవెల్ ఉంది మండి. నా తిండి వీడియోస్ కోసం మీరైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you for watching. Bye friends.